హాయ్ అండి, నమస్తే. Welcome to Shri Kanakadurga Properties. My name is Rajasekhar Naidu. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాజెక్ట్ ఏపీ సిఆర్డిఏ అప్రూవ్ కలిగిన ఓపెన్ ప్లాట్స్ సేల్కి ఉన్నాయి. ఈ వెంచర్ ఈస్ట్ ఫేసింగ్ తో 80 ఫీట్ రోడ్డు ఆనుకుని ఉంది. ఇక్కడ నుంచి ఏలూరు రోడ్డు నేషనల్ హైవేకి 200 మీటర్స్ దూరంలో ఉండటం వల్ల వెంచర్ లోపల హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. లోపల ఆల్రెడీ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఈ ఓపెన్ ప్లాట్స్ విజయవాడ సిటీకి గన్నవరం ఎయిర్పోర్ట్ కి మధ్యలో నేషనల్ హైవేకి దగ్గరలో ఉండటం వల్ల మీకు అప్రిషియేషన్ గ్రోతింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ వెంచర్ లో ఫేజ్ 1 కంప్లీట్ అయిపోయింది. ఫేజ్ 2 వచ్చేసి 11 ఏకర్స్ లో టోటల్ గా 156 ప్లాట్స్ ఉన్నాయి. మినిమం సైజ్ వచ్చేసి 156, 214, 329 సైజెస్ ఉన్నాయి. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి 15,000 దాకా ఉంది. ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి విజయవాడ సిటీలో గూడవల్లి సెంటర్ లో ఉంది. లొకేషన్ హైలైట్ చూసుకుంటే very near by schools, colleges and Tata Motors, MG Motors, Maruti, Eicher number of showrooms తో పాటు డెలివరీ హబ్స్, గోడౌన్స్ కూడా ఉన్నాయి. 3 కిలోమీటర్స్ లో ఎయిర్పోర్ట్, 9 కిలోమీటర్స్ లో వెస్ట్ బైపాస్, 16 కిలోమీటర్స్ లో విజయవాడ బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ వస్తాయి. ప్రైస్ ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి, బాయ్.